ఒక ఇస్లాం గురించి మాట్లాడినప్పుడు ముస్లింలు ఎంత యూనిటీగా వస్తారో, క్రిస్టియానిటీ గురించి మాట్లాడినప్పుడు క్రిస్టియన్లు ఎంత యూనిటీగా వస్తారో, అదే నేను చెప్తున్నా.
హిందువులు రారు, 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 రానికుండా చేశారు.
ఇది ఎందుకు రావట్లేదు? సో వీళ్ళ దగ్గర ఐకమత్యం లేక మీడియా అనడం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా మేము ప్రతి ఒక్కరిని క్వశ్చన్ చేస్తాం. అది ట్రిపుల్ తలాక్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, క్రిస్టియానిటీ కావచ్చు, ఇస్లాం కావచ్చు, ఏదైనా సరే.
ఓకే, ఇస్లాం గురించి మీరు క్వశ్చన్ చేశారు కదా, మొహమ్మద్ ప్రవక్త గురించి మీరు ఎప్పుడైనా క్వశ్చన్ చేశారా?
డెఫినెట్లీ.
ఆయన చేసిన యాక్ట్స్ గురించి క్వశ్చన్ చేశారా?
సిచ్యువేషన్ వచ్చినప్పుడు చేసినామండి, చేసినాం.
ఏం క్వశ్చన్ చేశారు చెప్పండి,
ఇప్పుడు మీలాగా ఇంటర్వ్యూకి వచ్చి కూర్చుంటారు అనుకుంటే ఖచ్చితంగా చేస్తాం, లేదు అంటే వార్తల రూపంలో చేస్తాం.
చెప్పండి ఏ క్వశ్చన్ చేశారు?
క్వశ్చన్ చేయడం మాత్రం ఖచ్చితంగా చేస్తాం. ట్రిపుల్ తలాక్ ఎంతవరకు కరెక్ట్ అనేది నేనే చాలాసార్లు ఆర్టికల్స్ రాశాను.
Triple talaq is an article that has been brought by the governments.
Waqf board గురించి కూడా Articles రాసాం.
ఒక్క నిమిషం ఆగండి. ట్రిపుల్ తలాక్ని రద్దు చేసిన తర్వాత కూడా ఇస్లాం మతానికి చెందిన మహిళలు ఇప్పటికీ కూడా తలాక్ అవ్వట్లేదా? మీరు ఒకసారి ఆలోచించండి. బయటకు రావట్లేదు. అంటిల్ అన్లెస్ నువ్వు కోర్టుకు వస్తే తప్ప ఇష్యూ బయటకు రాదు. ఏ ఆడపిల్ల కోర్టుకు వస్తుంది?
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు వాళ్ళ దాంట్లో మొహమ్మద్ ప్రవక్త గురించి మీరు క్వశ్చన్ చేశారు. మన హిందూ ధర్మంలో ఏమో చైల్డ్ మ్యారేజెస్ చేస్తున్నారు, అదో పెద్ద నేరము అని మాట్లాడతారు కదా. ఒక్కసారి ఇదే సేమ్ సినారియోని తీసుకొని పోయి ఈ చైల్డ్ మ్యారేజెస్ గురించి మీకు ఐడియా ఉందండి? అది మన ధర్మంలోనే జరుగుతుందనే పెద్ద వాదన వచ్చిందా? దాన్ని మళ్ళీ తీర్చిదిద్దడానికి సంఘ సంస్కర్తలు కూడా వచ్చారు కదా. ఇదే same scenario worst and worst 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 cases scenario ఇస్లాంలో ఉన్నది. ఖురాన్ ఓపెన్ చేస్తే మీకు క్లియర్గా రాస్తాడు. క్వశ్చన్ చేశారు ఎప్పుడైనా? మీ మత గ్రంథంలో పలానాది ఉంది, ఇది ఎంతవరకు సమాజానికి కరెక్ట్, ఎంతవరకు తప్పు, సంబంధం లేకుండా ఇలాంటి విషయాల్ని మీరు ఎట్లా ఫాలో అవుతారు అని ఏ ఇస్లాంని మతాన్ని ఫాలో అయ్యేవారు ఎవరినైనా తీసుకొని వచ్చి అడిగారా మీరు క్వశ్చన్ ఎప్పుడైనా? మీరు చెప్పండి ఒక మాట, మీరు చెప్పండి ఒక మాట. అడగలేరండి, అడగలేరు. ఎందుకనంటే హిందుత్వంలో లేని విషయాలని పొలిటికల్ సినారియోస్ వల్ల అప్పుడున్న ఎకోసిస్టంలో తీసుకొచ్చిన చాలా విషయాల్ని సతీ సాగమనం కానీ, లేకపోతే చైల్డ్ మ్యారేజెస్ కానీ, లేకపోతే upper caste lower caste system కానీ, ద్రవిడియన్ ఆర్యన్ మూమెంట్ కానీ, లేకపోతే బ్రాహ్మలు వర్సెస్ శూద్రులు అనే సినారియో కానీ ఇప్పటికీ అవి ట్రెండింగ్ టాపిక్సే. మీరు నన్ను ఒకసారి కాదు పదోసారి పిలిచి కూర్చోబెట్టి మాట్లాడినా మీకు వ్యూస్ వస్తే, లైక్స్ వస్తే, రీచ్ పెరుగుతుంది, అది నడుస్తూనే ఉంటుంది, అది ట్రెండింగ్ టాపిక్లోనే ఉంటుంది. మరి మొహమ్మద్ ప్రవక్త గురించి మాట్లాడితే ఇంకా దానికన్నా పెద్ద ట్రెండింగ్ టాపిక్ అండి. చైల్డ్ మ్యారేజ్ కన్నా వరస్ట్ సినారియో ఖురాన్లో 100 ఉన్నాయి.
మరి ఏ మతం మీద ఎఫెక్ట్ చూపియని పొలిటికల్ సినేరియోస్ హిందూ మతం మీద ఎందుకు ఎఫెక్ట్ చూపిస్తున్నాయి అంటారు?
మనం మాట్లాడలేము. sanatan Dharmam గురించి వేలెత్తి చూపించి మన వాళ్ళకి మనం మన ధర్మం గురించే డౌట్స్ వచ్చేలాగా చేసి, మన వాళ్ళని మన వాళ్ళకే దూరం చేసేలాగా చేసి, కన్వర్ట్ చేసే ప్రయత్నం చేసి ధర్మాన్ని అంతం చేసే ప్రయత్నం మాత్రమే వీళ్ళు చేస్తున్నారు. మన గ్రంథాల్లో ఉన్న క్లియర్ విషయం ఏంటో తెలుసా అండి? వర్ణ సిస్టమ్ గురించి మెన్షన్ చేశారు. బ్రాహ్మలు, వైశ్యులు, శూద్రులు, క్షత్రియులు. అందరూ ఏమంటారంటే శూద్రులు లోవర్ కాస్ట్ వాళ్ళు. ఎవరు చెప్పలేదండి లోవర్ కాస్ట్ అని.
మన ధర్మంలో రాసింది ఏంటంటే ఈ 4 వర్ణాల్లో వాళ్ళు 3 వర్ణాల వాళ్ళు ఇండిపెండెంట్గా బతకలేరు. ఇండిపెండెంట్గా వాళ్ళ వర్ణం, వాళ్ళ వర్ణ ధర్మాన్ని వాళ్ళు పాటించలేరు. అది బ్రాహ్మలు కానీ, క్షత్రియులు కానీ, వైశ్యులు కానీ. వీళ్ళు వాళ్ళ ధర్మ ఏమంటారు వర్ణ ధర్మాన్ని పాటించాలి అని అంటే వాళ్ళకి ఖచ్చితంగా ఇంకో వర్ణ అవసరం ఉంటుంది. అదే శూద్రులు. శూద్రులు లేకపోతే బ్రాహ్మడి పని కాదు, శూద్రులు లేకపోతే క్షత్రియుడి పని కాదు, శూద్రులు లేకపోతే వైశ్యుల పని కాదు. శూద్రులు they are the basement of your entire construction of civilization. కానీ వాళ్ళని తక్కువ వాళ్ళు, తక్కువ వాళ్ళు, తక్కువ వాళ్ళు అని చెప్పి సినారియో తీసుకొని వచ్చి ఈరోజు ఎస్సీ ఎస్టీ కేటగిరీస్ తీసుకొని వచ్చి వాళ్ళు వెనకబడిపోయిన వర్గాలనే పదాన్ని తీసుకొని వచ్చింది కూడా మొత్తం రాజకీయ సిస్టమే, పొలిటికల్ సిస్టమ్ మాత్రమే, ధర్మంలో లేదు. దయచేసి హిందువుల్ని ఈ ప్రకారంగా విభజన ఇప్పటికైనా మనమైనా ఆపగలిగితే చాలా బాగుంటుందండి. ఎందుకనంటే ఎస్సీ ఎస్టీ అమ్మాయిల్ని ఎస్సీ ఎస్టీ సరే అండి ఓకే పాలిటిక్స్లో మేమే ఉన్నాంగా, కాస్ట్ సిస్టమ్ తీసేస్తామని మేము రెడీగా ఉన్నాం.
పాలిటిక్స్లో ఉంది, మీరే స్టార్ట్ చేయాలి అది.
You are ready to accept?
Ready.